ఈ వీడియో అందరికీ ఉపయోగపడదండి. ఒక కామెంటర్ అడిగారండి, వాళ్ళు కొద్దిగా ఎగతాళిగా అడిగా కానీ ఏదైనా కానీ వాళ్ళకి నేను క్లారిటీగానే ఆన్సర్ ఇస్తానండి. ఏమనంటే నా వీడియోలన్నీ చూసి ఆయన ఏమని అడుగుతున్నా అంటే, ఏమండి మీ నోటితో వినాలని ఉందండి, నా దగ్గర ఉన్న డబ్బు అంతా ఒక రోజులో ఖర్చు పెట్టి దివాలా తీయటం ఎలా అని కామెంట్ పెట్టాడు. దానికి ఏముందండి, ఇప్పుడు డెవలప్ అవ్వాలంటే చాలా సంవత్సరాలు పట్టిద్ది, కానీ దివాలా తీయడానికి ఒకరోజు చాలండి. నేను ఒకరోజు కూడా కాదు, ఒక గంటలో దివాలా తీయటం ఎలాగో చెబుతాను. ఎన్ని వందల లక్షల కోట్లు ఉన్నా సరే గంటలోనే దివాలా తీయటం ఎలాగో చెప్తాను. మీరేం చేయాలంటే మీ దగ్గర ఉన్నది లక్ష రూపాయలు ఉండని, పది లక్షలు ఉండని, కోటి రూపాయలు ఉండని, ఎంతన్నా ఉండనివ్వండి. ఉన్న డబ్బులో సగాన్ని ఏం చేస్తారంటే మంచు మంచుతోటి ఒక ఇల్లు కట్టుకుంటారో, ఒక బొమ్మ తయారు చేసుకుంటారో, లేకపోతే ఒక పిరమిడ్ లాగా చేసుకుంటారో, లేకపోతే మీ భక్తి ఉంటే దేవుడి బొమ్మ చేసుకుంటారో చేయండి మంచుతోటి. దాని ఎదురు ఏం చేస్తారంటే ఇంకో సగం డబ్బులు ఉంటాయి కదండి, ఆ సగం డబ్బులతో కర్పూరం వెలిగించండి. పెద్ద దిమ్మ అంటే మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి, యాభై వేలు పెట్టి మంచు దేవుడు తయారు చేయించండి. ఇంకో యాభై వేలు కర్పూరం తీసుకొచ్చి దాని ముందు వెలిగించండి. అది కరిగిపోయింది, కర్పూరం అయిపోయింది. అంటే మీకు గంటలోనే మీ దగ్గర ఉన్నదంతా అయిపోయింది కాబట్టి మీరు దివాళా తీసినట్టే. అంటే మీరు ఎగతాళిగా మీరు అడిగినా కానీ నేను క్లారిటీగా చెప్తున్నా, మన ఖర్చులన్నీ కూడా కర్పూరంలాగా ఉండకూడదండి, చెట్టులాగా ఉండాలి. అంటే ఇవాళ ఇత్తనం నాటితే ఇత్తనం ఏమైతే చెట్టు అయితే, చెట్టు అయ్యి ఏం జరిగింది, పళ్ళు ఇచ్చిద్ది, పూలు ఇచ్చిద్ది, నీడనిచ్చిద్ది, అన్నిటికన్నా ముఖ్యంగా నీడనిచ్చిద్ది, అన్నిటికన్నా ఇంకా ముఖ్యమైనది ఆక్సిజన్ ఇచ్చిద్ది. అలా ఉండాలి. అలాగే మనతో పాటు మన చుట్టుపక్కల, సపోజ్ రోడ్డు మీద నాటారు, చుట్టుపక్కల ఉన్న జనం వచ్చే పోయే వాళ్ళకి నీడనిచ్చిద్ది, ఎవరనేది దానికి విశేషం ఉండదు. అలా ఉండాలి. అలాగే ఆ చెట్టు మనకు ఉపయోగపడుద్ది. వేప చెట్టు వేప పొలకు పనికి వచ్చింది, తింటే షుగర్ తగ్గిద్ది. మామిడి చెట్టు మామిడికాయలు తినచ్చు, ఎన్నో ఉన్నాయండి అసలు. అలా ఉండాలి మన ఖర్చులన్నీ కూడా అలా ఉండాలి. అంటే మనం ఏదైనా ఖర్చు పెట్టినా కూడా కర్పూరంలాగా ఆవిరైపోయే కాకుండా ఇలా ఉండాలి, నీడనిచ్చి ఆ పది మందికి ఉపయోగపడి తరతరాలు ఉపయోగపడాలి. ఇప్పుడు మీరు ఒక చెట్టు ఇవాళ నాటారు, మీరు అనుభవిస్తారు, మీ పిల్లలు అనుభవిస్తారు, ఆ మనవాళ్ళు అనుభవిస్తారు. అట్లా అలా ఉపయోగపడాలన్నమాట. పిల్లగాడికి సెల్ ఫోన్ పదివేలు ఫోను ఎక్కువ, అలాంటి వాళ్ళకి కూడా యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి ఫోన్లు కొనిస్తున్నారు, లేకపోతే వాళ్ళు కొనుక్కుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఒక సెల్ ఫోన్ వల్ల వాళ్ళు చదువుపోయి ఎంటర్టైన్మెంటు దాంట్లోనే అన్ని దాంట్లోనే, పేరుకైనా చదువు కోసం తీసుకుంటారు, కానీ ఎంటర్టైన్మెంట్ బ్యాడ్కి అన్నిటికీ సెల్ ఫోనే వాడుతున్నారు, గేమ్స్కి వాడుకుంటున్నారు. దీనివల్ల ఒక టైం వేస్టే అనుకుంటున్నారు, డబ్బులు వేస్టే అనుకుంటున్నారు. కాదు, మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఎప్పుడైతే సెల్ ఫోన్ ఎప్పుడైతే ఎక్కువసేపు ఇలా చూస్తాడో వాడికి మెడ నొప్పి గ్యారంటీ వచ్చేసిద్ది. ఎక్కువ రోజులు కూడా అవసరం లేదండి, రెండు మూడు సంవత్సరాలు మ్యాక్సిమం, ఎంత వయసు ఉన్నవాడికైనా సరే రెండేళ్లలో వాళ్ళకి మెడ నొప్పి వచ్చేసిద్ది. మెడ నొప్పి వస్తే దాని అంత నరకం ఇంకోటి లేదు. నాకు తెలుసు దాని బాధ ఏందో. నేను గనక ఎవరికన్నా వివరంగా చెప్పితే వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళు చెప్పారు అనుకుంటారు, రాకూడదనే చెప్తున్నాను. అలా ప్రతిదీ అంతేనండి. ఈ ప్రతి ఒక్కళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకొని మంచి దారిలో వెళ్తారని కోరుకుంటూ నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.